ఆహారం ఆరోగ్యప్రదం. రసగుల్లా చేసుకుందాం.
ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. ఈరోజు రసగుల్లా చేస్తున్నాను. ఇది ఎక్కువ పాలు కాకుండా కొంచెం పాలు, ఒక అర లీటర్ పాలు విరక్కొట్టాను. అర లీటర్ పాలకి వెనిగర్ వేసి విరక్కొట్టిన నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూను వెనిగర్ వేస్తే ఇరుగు పాలు వెంటనే ఇరిగిపోతే నీళ్ళు మొత్తం అన్నీ తీసేసి ఇలాగా చేసుకోవాలి. ఇది బాగా మెత్తగా చేసుకోవాలి.
పాలు బాగా మరిగిన తర్వాత వెనిగర్ వేయాలి.
ఇలాగా అరిచేతితో ఇలా అంటూ పలుకు లేకుండా బాగా మెత్తగా స్మూత్గా మనం దీన్ని అనుకోవాలి. బాగా ఒక పది నిమిషాలైనా దాన్ని అనుకుంటే బాగుంటుంది. ఒక్క హాఫ్ స్పూను, హాఫ్ స్పూన్ కూడా పావు టీ స్పూను, ఎందుకంటే ఇది కొంచెం ఉంది కదా, కరాచీ మైదా వేసుకుని అప్పుడు కూడా బాగా మదాయించిన తర్వాత మనకి అంటే సాఫ్ట్గా ఉండవ్వాలి, లేకపోతే అండలో వేసినప్పటికీ పగిలిపోతాయి పాకంలో వేసినప్పటికీ. ఇలాగా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు మనం కొంచెం రెట్టింపు అవుతాయి, మనకు కావాల్సిన సైజు చేసుకోవడం. గిన్నె పెట్టుకుని నేను కప్పుడు పంచదార వేస్తున్నాను. మనం ఎంత పంచదార వేస్తామో దానికి రెట్టింపు నీళ్ళు పోయాలి. రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఉండలు ఇంట్లో తేలాలి కదా, అందుకని చెప్పని. ఏదైనా నలకలు ఉంటే వడగొట్టేసుకోండి ఒక్కసారి, పాకం కరిగితే చాలు. మరుగుతుంటే అవి వేసేసుకోండి. అన్నప్పుడు మనం చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట మరీ పెద్దది పెట్టుకోవద్దు, అలా అని బాగా తక్కువగా మీద కాకుండా. ఇలా వేసుకుని ఓం శాంతకయ్య ఒక్క పది నిమిషాలు దాన్ని మరగనివ్వాలి. చూసారా, పాకంలో వేస్తే ఒక్క పది నిమిషాలు మనం వాటిని అలాగ కదపకుండా ఉడికనిస్తే సరిపోతుంది. ఫస్ట్ టైం చేశాను, అయినా బాగా చాలా బాగా వచ్చినాయి. అందుకని మీ అందరికీ మీకు షేర్ చేస్తున్నాను. ఇలా అందుకని కొంచెం చేశాను, ఎలా వస్తాయి అని చెప్పని. మీరు కూడా ఇలా చేసుకు చూడండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి, మీ కామెంట్స్ని పెట్టండి, మర్చిపోవద్దు. తప్పనిసరిగా చేసుకుని మీరు కూడా తినండి.